హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్య జరుగుతున్న వాటర్ డిస్ప్యూట్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మధ్య జరుగుతున్న వాటర్ డిస్ప్యూట్స్ ఏంటిదంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి 303 జీవో వల్ల ఈ గొడవ అనేది జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్కి మరియు తెలంగాణకి. ఏమైపోయిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అలొకేషన్స్ వచ్చేసి 811 TMCs అనేది అలొకేషన్ అనేది ఉందండి. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది బైఫర్కేషన్ అనేది జరిగింది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్గా. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 512 TMCsని అలొకేషన్ చేసినారు. అలాగే తెలంగాణకు వచ్చేసి 299 TMCని అలొకేషన్ అని చేశారు. ఒక TMC అంటే 2800 crores water అండి. దాన్ని 1 TMC అంటారు జనరల్గా అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని కట్టడం కోసం చేయడం వల్ల ఈ గొడవ అనేది స్టార్ట్ అయింది. ఏమైపోయిందంటే అందరి నివాసం ఉంటుంది కదా, అందరి నివాసం నుంచి ఇంతకుముందు రాయలసీమ జిల్లాలకు వాటర్ అనేది ఇచ్చారు. కానీ ఆ వాటర్ అనేది సరిపోదు, ఓన్లీ డ్రింకింగ్ వాటర్కే సరిపోతుంది ఆ వాటర్ అనేది. కానీ ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి ఏదైతే కడితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి కడితే రాయలసీమ జిల్లాకి ఫ్లూయెంట్గా వాటర్ అనేది వస్తాయి. కానీ దానివల్ల ఏమైపోతుంది అంటే తెలంగాణకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఎందుకు అంటే అక్కడ ఇది అప్పులో కడుతున్నారు, 805 హైట్లో కట్టినప్పుడు ఏమైపోతుంది, ఆ వాటర్ అనేది ఏదైతే పంపు చేసి వాటర్ తీసుకున్నాం అట్లా వాటర్ తీసేసుకుంటే తెలంగాణకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైతే జూరాల కానీ, అటుపక్క కల్వకుర్తి కానీ, ఇంకోటి వచ్చేసి పాలమూరు రంగారెడ్డి కానీ, అట్లా మామూనార్ జిల్లాలకు వాటర్ ఉండదు. కొంత ప్రాంతంలో నల్గొండ జిల్లాలో కూడా వాటర్ ఉండదు. ప్రాబ్లం అనేది జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల తెలంగాణ వ్యతిరేకిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుంది, బేసికల్గా మేము ఆ ప్రాజెక్ట్ కడుతుంది ఎందుకు అంటే ఏదైనా ఎక్సెస్ వాటర్ అనేది వస్తే ఏదైతే నిండిపోతాయి కదా, ఇప్పుడు ఏదైనా పెద్ద వర్షాలు వచ్చి నిండిపోయినప్పుడు అప్పుడు వాటర్ మేము తీసుకుంటాము అనే ఉద్దేశంతో చెప్తుంది ఆంధ్రప్రదేశ్. కానీ ఈ మాటలు అనేది ఎంతవరకు నిలబడతాయండి? ఫస్ట్ ఇప్పుడు అక్కడ ప్రాజెక్టుకి తెలంగాణ ఒప్పేసుకుంది అనుకోండి, పెద్ద ఫ్యూచర్లో పెద్ద కొరతను వచ్చే అవకాశం ఉంది తెలంగాణకి. ఎందుకు అంటే అక్కడ అంత అప్పులో కట్టినప్పుడు ఇప్పుడు వీళ్ళు కూడా ఎత్తుకోవాలి, వాళ్ళు ఎత్తుకోవాలి, ఇద్దరు కూడా ఈ మోటార్ల ద్వారా చేసుకునే కార్యక్రమం ఉంటుంది. అప్పుడు ఏమైపోతుంది, ఇప్పుడు ఎక్కువ సింహభాగం అనేది ఆంధ్రప్రదేశ్ తీసుకునే కార్యక్రమం ఉంటుంది. యాక్సిస్ అనేది తెలంగాణకి ఇస్తేనే వాటర్ వస్తాయి. అప్పుడు పెద్ద ప్రాబ్లం జరుగుతుంది. అప్పుడు ఎవరు డిస్ప్యూట్ దీన్ని చేయగలరు? ఏదైతే krishna water dispute tribunal అనేది ఎంతవరకు దాన్ని సాల్వ్ చేయగలదు? అది జరుగుతూనే ఉంటుంది. ఇవన్నీ కూడా మాటల వరకే ఉంటాయి తప్ప జనరల్గా ఉండవు అనేది తెలంగాణ ఇప్పుడు వ్యతిరేకిస్తుంది. అది మెయిన్గా గొడవ జరగడానికి మెయిన్ కారణం అండి. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు అందరి నివాసం నుంచి ఇది ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పైనుంచి కట్టిర్రు అనుకోండి, ఇది వచ్చేసి పోతిరెడ్డిపాడు రెగ్యులేటరీ దగ్గరికి వెళ్తుంది. రెగ్యులేటరీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైతే ఈ కాలువలకు వెళ్ళాలి అంటే, ఏదైతే అందరి నివాస కాలువలకు వెళ్ళాలి అంటే ఇది దాదాపుగా 830 to 840 ఆ రేంజ్లో వెళ్తేనే ఆ వాటర్ని కాలువలకు వెళ్తుంది. డైలీ 3 to 4 TMC తీసుకుంటారండి. దీనివల్ల ఈ లిఫ్ట్ అంటే ఏదైతే మోటార్ల ద్వారా ఎత్తిపోసుకుంటారు. ఆ ప్రాజెక్ట్ని ఏదైతే ఆంధ్రప్రదేశ్ కట్టడం వల్ల తెలంగాణకు నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ మెయిన్గా గొడవలు అనేది వచ్చే కార్యక్రమం అనేది ఎక్కువగా జరుగుతున్నాయి. అల్టిమేట్గా దీన్ని డిస్కస్ జరగాలి అంటే ఏదైతే కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్లోనే ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది తప్ప బయట చర్చలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి యూజ్ ఉండదు. revanth reddy గారు ఏం చెప్పారంటే, మన ChandraBabu Naidu గారిని నేను అడిగి ఇవన్నీ ఆపిచ్చే కార్యక్రమం చేశాను అనే విషయాన్ని చెప్పడం అనేది జరిగింది. కానీ ఇది ys Jaganmohan Reddy గారు ఉన్నప్పుడు ఏదైతే ఈ జీవోని అనేది ఇచ్చినారు అప్పట్లో, అంటే ఇదైతే రాయలసీమ జిల్లాలకి పూర్తిగా వాటర్ తెప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు బేసికల్గా ఎవరైతే ys Jaganmohan Reddy గారు. ఇంతకుముందు ys Rajasekhar Reddy గారు యాక్చువల్గా శ్రీకారం చుట్టారు. ఏదైతే పోతిరెడ్డిపాడు నుంచి వాటర్ అనేది రాయలసీమ జిల్లాలకు ఇవ్వాలని అనుకున్నారు. అప్పుడు ఏమైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కాబట్టి ఈ గొడవ అనేది రాలేదు. ఎందుకు అప్పుడు ఏమైపోయింది, ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు దాన్ని లిఫ్ట్ చేసుకొని వాటర్ని ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది తప్ప బైఫర్కేషన్ అయిన తర్వాత పెద్ద ప్రాబ్లం అనేది జరిగే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు తెలంగాణ అనేది గొడవ పెట్టుకునే కార్యక్రమం జరుగుతుంది తప్ప ఇది బేసికల్గా ఈ డిస్ప్యూట్ని మొత్తం కూడా సాల్వ్ చేయాలి అంటే ఏదైతే బోర్డు దగ్గరికి వెళ్ళాలంటే కృష్ణా వాటర్ డిస్ప్యూట్ బోర్డు దగ్గరికి వెళ్తేనే వాళ్ళు ఏదో ఒక పరిష్కారం ఎట్లా ఇస్తారనేది మనం చూడాల్సిన అవసరం ఉంటుంది తప్ప ఇది ఎవరు మామూలు వాళ్ళు ఎవరు కూడా చేయడానికి అవకాశం లేదు. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.